రచయిత చందన గారు. కథ devil sir you are mine part fifteen. కథలోకి వెళ్దామా? ఆ వేషాలు ఎవరికి అర్థం కాక పిచ్చి చూపులు చూస్తున్నారు పనివాళ్ళు. పనివాళ్లను చూసి సైలెంట్గా ఉంటుంది. ఆమె వేస్తున్న ఫీట్లు ల్యాప్టాప్లో చూసి చిన్నగా నవ్వుతాడు. బెడ్ మీద అందంగా పడుకున్న ఆమెను చూసి ఒళ్ళు విరుచుకుంటూ ల్యాప్టాప్ ముందుకు వెళ్తాడు రియాజ్. జెస్సీ ఆలోచనల్లో ఉండగానే అహల్యాకి స్పృహ వస్తుంది. జెస్సీ కంగారు పడి ఆమెను చేరి అత్తయ్య గారు ఎలా ఉంది అని పట్టుకొని అడుగుతుంది. కళ్ళు మత్తుగా తెరుస్తుంది అహల్య. జెస్సీ ఆమెను చూసి కళ్ళు తుడుచుకొని పక్కనే తన భుజాన్ని పట్టుకొని కూర్చోంది. నాకేం కాలేదురా అని అంటుంది కోడల్ని భుజాన్ని ఆసరాగా తీసుకొని. నైట్ బానే ఉన్నారు కదా, ఇంతలోనే ఇలా జరిగిందేంటత్తయ్యా? ఏదో స్ట్రెస్లో ఉన్నాన్రా, సడన్గా న్యూస్ తెలిసేసరికి తట్టుకోలేకపోయాను. నన్ను క్షమిస్తావు కాదు? ఎందుకు అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు? కొన్ని చెప్పలేను తల్లి, ఈ అత్తయ్యను క్షమించు చాలు అని చేతులు పట్టుకుంటుంది అహల్య. ఏమైంది అత్తయ్య గారు? ఏం లేదు తల్లి అని ఆమెను పట్టుకొని కొద్దిసేపు మౌనంగా ఉంటుంది. జెస్సీకి ఏం అర్థం కావడం లేదు. ఒక్క రోజులోనే మర్చిపోలేని ప్రేమను, ఆప్యాయతను పంచిన ఆవిడ నన్ను క్షమాపణ కోరడం ఏంటి అని అర్థమవ్వలేదు. ఆవిడ ఒంటి మీద ఇంకా నైట్వేర్ ఉండడంతో అత్తయ్య గారు రండి ఫ్రెష్ అవుదూరు అని జెస్సీ అహల్యాని లేపుతుంటే, వద్దమ్మా నాకు కాఫీ లాంటివి ఏమైనా ఇవ్వు అని అంటుంది నీరసంగా. సరే అని తల ఊపి ఈ విషయం రియాజ్కి మెసేజ్ చేసి మెయిడ్స్ తెచ్చిన జ్యూస్ ఆవిడకు తాగిస్తుంది. అహల్యాకి కొంచెం రిలీఫ్గా అనిపించింది. తల్లి నన్ను కొంచెం రూమ్లోకి తీసుకువెళ్ళు, నేను రెస్ట్ తీసుకుంటాను అని అంటుంది అహల్య. వద్దు అత్తయ్య, ఆయన మావయ్య గారు వచ్చే వరకు ఇక్కడే ఉండండి మీరు, నేను కూడా మీతోనే ఉంటాను అని అంటుంది జెస్సీ. మెయిడ్స్కి చెప్పి భోజనం తెప్పిస్తుంది. అత్తయ్య గారు మీకు నేను తినిపించనా అని అంటుంది కొంచెం భయంగా. కూతురే తల్లికి పెడతా అంటే ఏ అమ్మాయినా కాదు అంటుందా తల్లి? ఆవిడ మాటలకు కన్నీళ్లు తుడుచుకొని ఉన్న ఈ వన్ ఇయర్ పాటు అత్తయ్య గారిని నా కూతురులానే చూసుకుంటాను అనుకొని ఇడ్లీ ముక్కలు చేసి ఆవిడకు తినిపిస్తుంది.
ఆవిడ సంతోషంగా తింటుంది. పూర్తి కాగానే దిష్టి తీసి మెడిసిన్ వేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి అత్తయ్య గారు అని అంటుంది జెస్సీ. నువ్వు తిను తల్లి, నాకు ఇప్పుడు వద్దు, తర్వాత తింటాను, మీరు పడుకోండి అని అంటుంది జెస్సీ లోపల రియాజ్ని తలుచుకుంటూ. ఆవిడకు ట్యాబ్లెట్స్ మత్తు వల్ల తొందరగా పడుకుంటుంది. ఆవిడినే చూసుకుంటూ అక్కడే ఉంటుంది. గంట తర్వాత ఎందుకో మత్తుగా ఉండి నిద్ర వస్తుంది జెస్సీకి. మూసిన కళ్ళలో అందమైన కల వస్తుంది. తన భర్త ఇద్దరు పిల్లలతో సంతోషంగా ఉన్నట్టు ఆమెను ప్రాణం కంటే ఎక్కువగా చూసుకుంటున్నాడు. జెస్సీ జెస్సీ అంటూ ప్రేమగా పిలుస్తున్నాడు. అతని ప్రేమకు ఆమె దాసోహం అవుతోంది. పిల్లలు కూడా చాలా అందంగా క్యూట్గా ఉన్నారు. ఇంతకంటే ఏమి కావాలి అని మనసులో అతని నామస్మరణ చేసుకుంటున్న తను కళ్ళల్లో సడన్గా అతని ఫేస్ కనిపించింది. రియాజ్కు బదులు ఎవరో ఉంటారు. అతని బాడీని అబ్జర్వ్ చేస్తుంది జెస్సీ. పైన ముఖంలో కనుబొమ్మలు ముడిపడ్డాయి. కలలో అతని రూపం చూడాలని ఆరాటపడుతున్న తనకు అతని ఫేస్ క్లియర్గా కనపడక ఒక్కసారిగా షాక్ అవుతూ నో నో అని గట్టిగా అరిచి కళ్ళు తెరుస్తుంది జెస్సీ. చుట్టూ ఏముంది ఎవరున్నది కూడా గుర్తులేదు. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. గుండె వేగంగా కొట్టుకుంటుంది. ఏంటి అలాంటి పీడకల వచ్చింది? నా కలలో ఆయన కాకుండా ఇంకా ఎవరో వచ్చారు. అతను అతను ఇంకా ఇంకా నన్ను మర్చిపోలేదా అనుకొని పక్కనే ఉన్న వాటర్ బాటిల్ అందుకొని తాగుతుంది. లైఫ్లో ఏం జరుగుతుందో ఏంటో, ఆయన నన్ను వదిలేస్తాడా అంటే నన్ను కొనుక్కున్నాడు కదా అని బాధ భయం కలగలిపి ఉంటే అహల్యాని చూసి తేరుకుని ఏం జరిగినా సరే నేను కొంచెం ధైర్యంగా ఉండాలి అని తన మనసులో సర్ది చెప్పుకుంటుంది. ఈ వన్ ఇయర్ బేబీని కని అతనికి ఇవ్వగానే వెళ్ళిపోతాను అని అనుకుంది. ఆ ఊహ రాగానే గుండెదడ పెరిగి కన్నీళ్లు వద్దంటున్నా ఆగకుండా వస్తున్నాయి. దేవుడు ఒక్కొక్కరికి ఒక్కో తలరాత రాస్తాడు, నాకు ఇలా అని కళ్ళు మూసుకొని తన పాత గాయాన్ని మరిచే ప్రయత్నం చేస్తుంది జెస్సీ.
ఇప్పుడు కాశీలో స్టోరీ. అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రంలో ఒక్కటైన వారణాసి నగరం. పార్వతీదేవి అమ్మవారు అందరికీ అన్నం పెట్టే అన్నపూర్ణ దేవిగా దర్శనం ఇస్తున్న పరమ పవిత్రమైన నగరం గల పారే గంగమ్మతో నిత్యం భక్తి పరవశంతో మునిగితేలే కాశీవాసులు. రోజుకి ఎన్నో వేలాది మంది దర్శించుకునే విశ్వేశ్వరుడు విశ్వనాథునిగా కొలువు తీరిన నగరం అది. మణికర్ణిక ఘాట్ మొదలు గంగమ్మ అవతలి వడ్డీ వరకు పరమ పవిత్రంగా ఉండే పుణ్యక్షేత్రం అది. అలాంటి నగరంలో దోపిడీ దొంగలు మొదలు వ్యభిచారాలు, టెర్రరిస్టులకు కూడా హాయిగా తలదాచుకుంటారు. పవిత్రమైన గంగానది గుడికి యువతల ఒడ్డున పైన కొన్ని శవాలు కాలుతుంటే ఆ శ్మశానం పొగలో నుంచి బయటికి వస్తుంది ఓ పడవ. ఒక వ్యక్తి పడవ నడుపుతుంటే నిలబడి వైన్ త్రాగుతూ చుట్టూ గంగమ్మను చూస్తూ యువతల ఒడ్డుకు చేరుతాడు. ఆరడుగుల ఎత్తు, నల్లని మీసం కట్టు, తెల్లగా చక్కగా బాలీవుడ్ హీరోకి ఏమాత్రం తీసిపోని అందం. చాలా అంటే చాలా రఫ్ హెయిర్తో గరుకైన గడ్డం, చేతిలో wine bottle, only night wear pant, shirt లేదు. చేతిలో ఫోన్ రింగ్ అవుతుంది. అది చూసి విసుగ్గా లిఫ్ట్ చేసి బోలో అని అరుస్తాడు. అందంలో హీరోనే, చేసే పనులే రౌడీ పనులు. దేశాన్ని ప్రేమించేవాడు దేశద్రోహిగా ఎలా మారాడు? అతని ముఖంలో అంతులేని బాధ. ఆ బాధకు సమాధానం ఎవరు చెప్తారు? సాలా కోకడ్దాల్ అని కోపంగా అరుస్తాడు. పడవ నడుపుతున్నవాడు భయంగా అతని వైపు చూస్తాడు. తన కాళ్ళ కింద అణుబాంబు ఉన్న బ్యాగ్, షర్ట్ లేని అతని ప్యాంట్, పాకెట్ల అడ్వాన్స్డ్ గన్. అది పట్టుకొని టూ డేస్లో కాశీలో బ్లాస్ట్ జరిగి తీరాలి అంటాడు ఆసిం ఉర్దూలో. టీకే భయ్యా అంటూ అవతలవాడు కాల్ కట్ చేయగానే తన చేతిలో ఉన్న బాటిల్ ఫినిష్ చేసి ఆ బాంబు ఉన్న బ్యాగును భుజానికి తగిలించుకొని ఎండకు ఒళ్ళు మండుతుంటే చా అనుకుంటూ ఆ గంగానదిలోకి నీళ్లు ఒంటిపై చల్లుకుంటాడు. వెంటనే ఓ చల్లని భావన అతని మనసుకి తాకుతుంది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కోల్పోయింది ఏదైనా పొందేది మాత్రం శూన్యం. ప్రేమించిన అమ్మాయి మొదలు కన్నవారు, నేమ్, ఫేమ్, డబ్బు, ఆస్తి అన్నీ గంగలో కలిపాయి.
ఇప్పుడు కూడా తన దగ్గర చాలా డబ్బు ఉంది. కానీ అదంతా అక్రమంగా సంపాదించింది. గుండెల్లో బాధను కంట్రోల్ చేసుకుంటూ ఫేస్ వాష్ చేసుకుంటాడు. పడవ అంచున కూర్చొని మరోసారి చేతితో వాటర్ తీసుకుంటూ అందులోని అతని ప్రతిబింబం చూసుకుంటాడు. ఆ గెడ్డం తీసేయ్, నువ్వు చాలా బాగుంటావ్ అని ఆమె అతని గెడ్డం లాగుతున్న ఆమె రూపం కనిపించింది. గుండె ఒక్కసారిగా బరువెక్కింది. మనస్సు ముక్కలవుతున్న భావన కలుగుతుంది. కళ్ళల్లో నీళ్లు గిర్రున కారి గంగలో కలిశాయి. అవి మూసిపోతున్నాయి. గతం జ్ఞాపకాలు కూడా గంగలో అంతమయ్యాయి. ఒక్క క్షణం కళ్ళు మూసుకొని టక్కున తెరిచాడు. అతని కళ్ళు రుద్రనేత్రుణ్ణి తలపిస్తున్నాయి. కోపం ఈ దేశం మీద, అందులో కొందరి వ్యక్తుల మీద, వాళ్ళు నమ్మే సిద్ధాంతుల మీద కోపంగా అనుకుంటూ గర్భగుడి వైపు చూస్తాడు. నెక్స్ట్ డేనే అక్కడికి రాబోతున్న సెంట్రల్ హోమ్ మినిస్టర్ సయ్యద్ ఆలీని గుర్తు చేసుకుని, నీ చావుకి ముహూర్తం ఫిక్స్ అయ్యింది, నా లైఫ్లో నువ్వు పార్ట్ అన్నావు కదరా, నా పగలో పార్ట్ అయిపో అని బ్యాగ్ తీసుకుని అఘోరాలు ఉన్న సైడు వెళ్తాడు ఆసిమ్. ఇప్పుడు ఆరవ్ ఆషి లవ్ స్టోరీ. ఇద్దరికీ అవన్నీ గుర్తుకు వచ్చి ఆ క్షణం ఆ ఫీల్ను ఎంజాయ్ చేస్తూ తమ పర్సనల్ వార్డ్లో మరి ఎవరికీ చోటు ఇవ్వక ప్రశాంతంగా కనులు మూస్తారు. ఆమె కోసం ఈ రోజంతా ఇక్కడే ఉండాలని ఫిక్స్ అవుతాడు ఆరవ్. ఆరవ్కి తెలియని విషయం ఏమిటి అంటే, ఈరోజు వెళ్ళి ఉంటే జరగబోయే గందరగోళాన్ని ఆపగలిగేవాడు కదా, ఆసిం దొరికేవాడు. కానీ తన ప్రియమైన ప్రాణమైన ఆషి కోసం తప్పక ఇక్కడే ఉన్నాడు. విధిరాతను ఎవరూ మార్చలేరు కదా. ఆరుషి ఆరవ్ లంచ్ కోసం చాలా రకాల ఐటమ్స్ రెడీ చేస్తారు. కిందన కురేషి, నజియా, అకున్ ఎంతసేపటికి కిందకు రావడం లేదు. వాళ్ళు బావ వచ్చి ఎంతసేపు అవుతున్నా ఇంకా నన్ను చూడలేదు అని అలుగుతూ నేను వెళ్ళి డిస్టర్బ్ చేయనా అంటూ తల్లి దగ్గర గారాల పోతుంది. అకున్ వల్ల అకున్ వాళ్ళ పర్సనల్ స్పేస్లోకి ఎవరూ రాకూడదు, వెళ్ళకూడదు అని కురేషి అరిచేసరికి మూతి ముడిచి ఫోన్లో తలదూర్చి తనకు ఎంతో ఇష్టమైన క్రికెటర్ అయిన ఆసిమ్ ప్లే చేసిన వరల్డ్ మ్యాచ్ చూస్తుంది యూట్యూబ్లో. అక్కడ కామెంట్స్ చూసి మిస్ you Asim అన్నా అంటుంటారు వ్యూవర్స్.
అసలు ఆసిం ఏమయ్యాడు అన్న ఆలోచన తన మైండ్లో కుదురుగా ఉండనివ్వడం లేదు. తనకు యూట్యూబ్ ఛానల్ ఉండడంతో ఆసిం కోసం చాలా న్యూస్ గ్యాదర్ చేసి అందులో అప్లోడ్ చేయాలని డిసైడ్ అవుతుంది. తనకు తానుగా కొరివితో తలగోక్కోవాలని డిసైడ్ అయినట్టుగా ఉంది పిచ్చి అకున్. అతని కోసం ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి అనుకొని ఆసింది వైజాగ్ అని తెలుసు కనుక ముందుగా అక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం అని అనుకుంటుంది. ఇంకా ఉంది, అర్థం కాకపోతే కామెంట్ చేయండి, చెప్తాను. స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.